Welcome to News Adda. కొన్ని నెలలు ఓపిక పడితే ఈ మూడు రాసుల దరిద్రం మొత్తం పోయినట్లే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలలో శని చాలా నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి శని దాదాపు రెండున్నర సంవత్సరాల తర్వాత తన రాశిని మారుస్తాడు. రెండు వేల ఇరవై ఏడులో శని మళ్లీ తన రాశిని మార్చుకోనున్నాడు. మీనరాశిని వదిలి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇలా రాశి మార్చుకోవడం వల్ల శని ఏలినాటి శని ప్రభావం పూర్తిగా మారుతుంది. ఈ కాలంలో కుంభరాశి వారికి ఏలినాటి శని నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మరో రెండు రాశులకు కూడా అశుభ ప్రభావం తగ్గుతుంది. మరి ఆ రాశులేంటో చూద్దాం. రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో శని మేషరాశిలో సంచరిస్తాడు. దీని కారణంగా సింహరాశి వారికి శని అశుభ ప్రభావం నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. అందువల్ల సింహరాశి వారికి చాలా కాలంగా అసంపూర్తిగా ఉన్న పనులన్నీ ఈ కాలంలో విజయవంతంగా పూర్తవుతాయి. అదేవిధంగా వ్యాపారం, వాణిజ్యం చేసే సింహరాశి వారు శని ప్రభావం వల్ల తమ పరిస్థితిలో చాలా మెరుగుదలను చూస్తారు. సింహరాశిలో జన్మించిన వారికి కూడా చాలా సంపద లభిస్తుంది. అదేవిధంగా ఈ కాలంలో సింహరాశిలో జన్మించిన వారి నిర్ణయాత్మక సామర్థ్యం చాలా మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఊహించని శుభవార్తలు వింటారు. రెండు వేల ఇరవై ఏడులో శని తన రాశిని మార్చుకోవడం ధనుసు రాశి వారికి చాలా సౌకర్యాలను తెచ్చిపెడుతుంది. ఈ కాలంలో ధనుసు రాశి వారికి శని అశుభ ప్రభావం నుంచి విముక్తి లభిస్తుంది. దీని తర్వాత ధనుసు రాశి వారు తమ జీవితంలో సానుకూల మార్పులు చూడగలుగుతారు. పాత పెట్టుబడుల నుంచి ఆకస్మిక లాభాలు అందుతాయి. అదనంగా ఈ కాలంలో ధనుసు రాశి వారికి ఆగిపోయిన వ్యాపారం మళ్లీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో కెరీర్కు సంబంధించిన అన్ని రకాల అడ్డంకులు తగ్గుతాయి. శని అనుగ్రహం వల్ల ధనుసు రాశి వారికి జీవితంలో ముందుకు సాగడానికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అంతేకాకుండా ఈ కాలంలో శని అనుగ్రహం వల్ల ధనుసు రాశి వారికి వారి కష్టానికి పూర్తి ఫలితం లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. శని మేషరాశిలోకి ప్రవేశించడంతో కుంభరాశిలో జన్మించిన వారికి శని ప్రభావం నుండి విముక్తి లభిస్తుంది. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. అందువల్ల ఆర్థిక దృక్కోణం నుండి రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం కుంభరాశిలో జన్మించిన వారికి చాలా బాగుంటుంది. ఈ సమయంలో వ్యాపారం, వాణిజ్యం చేసే కుంభరాశి వారు నెమ్మదిగా లాభాలు పొందగలుగుతారు. శనిదేవుని అనుగ్రహం వల్ల వారి ఆదాయంలో చాలా పెరుగుదల ఉంటుంది. ఏలినాటి శని కారణంగా ఇన్ని సంవత్సరాలు పడిన కష్టాలన్నీ ఈ సమయంలో తీరిపోతాయి. ఈ సమయంలో కుంభరాశి వారు మానసిక ఒత్తిడి, అడ్డంకులు, సంఘర్షణల నుండి విముక్తి పొందే అవకాశం ఎక్కువగా ఉంది.